ఓం శ్రీ మాత్రాయ నమః. Welcome back to my channel. Dattatreya ప్రసిద్ధి అయిన క్షేత్రాలలో ముఖ్యమైనది గాణగాపూర్. నిర్గుణ దత్త పాదకులకు మరి మేమైతే ఇక్కడ ఏంటిది ఔదంబర వృక్షం నుండి అక్కడ నుండి వస్తుంటే అక్కడ దర్శనమైన తర్వాత మాకు దేవుడు మాత్రం ఇక్కడ దర్శనమైనట్టే అనిపించింది. ఎన్ని వాటర్ వచ్చినాయో చూడు, ఇన్ని వాటర్ అయితే మేము అసలు అక్కడ ఉన్న వాళ్ళు మస్తు వాటర్ వచ్చేసాయి, మీరు ఎట్లా వెళ్తారు అని చెప్పేసి వచ్చాడు. గాడ్ గిఫ్ట్, దేవుడైతే మంచిగా భద్రంగా మంచి దర్శనమై ఇన్ని వాటర్ వచ్చినా కానీ మమ్మల్ని అక్కడ దత్తక్షేత్రానికి అయితే ఎంత క్షేమంగా తీసుకెళ్ళిండో. మరొకసారి నేను మంచి దత్తాత్రేయునికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎన్ని వాటర్ వచ్చాయో చూసేసేయండి. ఇప్పుడైతే దత్తాత్రేయ క్షేత్రానికి అయితే వెళ్తున్నాము. ప్రసిద్ధి అయిన దత్తాత్రేయ ప్రసిద్ధి ఐదు క్షేత్రాలలో ముఖ్యమైనది గాణగాపూర్. నిర్గుణ పాదుకుల రూపంలో వెలిసిన శ్రీ దత్తక్షేత్రము గాణగాపూర్లో వెలిసిన శ్రీ దత్తాత్రేయ ఆలయం ఎక్కడ ఉంది, గాణగాపూర్కి ఎలా చేరుకోవాలి, అలాగే గాణగాపూర్లో చూడవలసిన ప్రదేశాలు ఏమిటి, ఎక్కడ స్టే చేయాలి, మరియు శ్రీ దత్తాత్రేయ విశిష్టత చరిత్ర, అలాగే గాణగాపూర్లో ఉన్న భీమా అమరజ సంగమం, అలాగే అష్టతీర్థాలలో మరియు ఔదంబర విశిష్టత మరియు చరిత్ర, ఇన్ని విశిష్టతలు కలిగి ఉన్న గాణగాపూర్ మీకు ఎలా బడ్జెట్ ఉంటే దాని ప్రకారం తీసుకోవచ్చు. అలాగే ఆశ్రమాలు కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ అవధూత ఆశ్రమం అనే అది చాలా ఫేమస్. ఇదంతా అవధూత ఆశ్రమం ముందుగా దత్తాత్రేయ ఆలయం ఉంటుంది. అలాగే రైట్ సైడ్ పంచముఖ హనుమాన్ టెంపుల్ ఉంటారు. పూజా స్టోర్స్లో అన్నీ ఉంటాయి. అవి చూ అవి చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే నేను చూసింది ఏడు రకాల సాంబ్రాణి అన్నమాట వచ్చేసాయి. ఆలయ గోపురం దగ్గరికి గాణగాపురం ఉత్తర కర్ణాటకలో భీమా అమరజ నదుల సంగమంలో ఉన్న గొప్ప పుణ్యక్షేత్రము. నిర్గుణ పాదకుల రూపంలో అనుగ్రహిస్తున్నది ఇక్కడ సాక్షాత్తు శ్రీ దత్తాత్రేయ స్వామి రెండవ అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు పదమూడు వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో పుష్య శుద్ధ విధియ నాడు మాధవ శర్మ అమ్మా భవాని వారికి మహారాష్ట్రలోని కరంజాలాడ్జ్ అనే ప్రదేశంలో జన్మించాడు. ఇప్పటికీ భక్తులు స్వామివారిని జన్మించిన ఇంటిని దర్శించుకుంటారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి అసలు పేరు నరహరి. ఏడు ఏళ్ళు వయసు వచ్చే వరకు కూడా తను మాట్లాడలేక ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తల్లిదండ్రులు ఇతరులకు సైగలు చేసేవారట. ఏడేళ్ల వయసులో అడుగు చేసేటప్పుడు మొదటిసారి గాయత్రి మంత్రాన్ని పఠించాడట. స్వామివారు గాయత్రి మంత్రాన్ని, వేదాలను కూడా సునాయాసంగా చెప్పేవారట. అప్పుడే తను సామాన్య బాలుడు కాదు, అవతార పురుషుడని తల్లిదండ్రులకు అర్థమైంది. నరహరికి వడుగు నిర్వహించిన సంవత్సరం నాటికి, అంటే ఎనిమిదేళ్ల వయసు వచ్చేసరికి కాషాయం ధరించి తల్లిదండ్రుల దగ్గరకు సెలవుకొని సన్యాసి దీక్షను అవలంబించేందుకు దేశాటనకు బయలుదేరాడు. అలా అలా దేశాటన చేస్తూ పన్నెండేళ్లు కాశీ క్షేత్రానికి చేరుకున్నారు. కాశీ క్షేత్రాలలో చేరుకున్నాడు. కాశీ క్షేత్రంలో మహాయోగి అయిన శ్రీకృష్ణ సరస్వతి గారిని కల్పించుకొని స్వీకరించారు. కృష్ణ సరస్వతి స్వామివారు నరహరి సన్యాసమాని వహించటంలో పాటు శ్రీ నరసింహ సరస్వతి స్వామి పేరు మార్చారు. తరువాత ఆ శ్రీ నరసింహస్వామి సరస్వతి గారు అనేక అనేక దివ్యలోకాల క్షేత్రాలను సందర్శించారు. ముప్పై ఒకవ సంవత్సరాల తర్వాత తిరిగి తాను జన్మించిన ప్రదేశము కరం జల్జాకు జల్జాకు వచ్చారు. తన తల్లిదండ్రులతో పాటు పరివారాన్ని మహారాష్ట్రలోని కొల్హాపురానికి సమీపంలో ఉన్న ఔదంబర వృక్షానికి చేరుకున్నారు. దత్తాత్రేయ స్వామి వారి గర్భాలయంలో కెమెరా అలో లేదు కాబట్టి లోపల ఎలా గర్భాలయంలో పటం కుక్క మాత్రం ఎప్పుడూ ఉంటుంది. పూజ అయిన తర్వాత ప్రసాదము కుక్కకు పెడతారు. తర్వాత భక్తులకు తీర్థ ప్రసాదాలు పెడతారు. దత్తాత్రేయ స్వామి వారికి మూగజీవులంటే చాలా ఇష్టం. ఈ ఆలయంలో ప్రతిరోజు రెండు గంటల నుండి మూడు గంటల మధ్య కాగడ హారతితో పూజలు మొదలవుతాయి. మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మంత్రపఠనము, గణపతి పూజ జరుగుతాయన్నమాట. ఈ విధంగా దత్తాక్షరం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మానసికంగా కానీ అనారోగ్యంగా కానీ ఉన్నటువంటి వాళ్ళకు ఇట్లా ఆ హారతి సౌండ్ వినగానే ఆ చప్పుడుకు ఇట్లా పైకి ఎక్కేసి వాళ్ళ లోపల ఉన్నటువంటి పీడ పిశాచాలన్నీ బయటకు వస్తూ ఉంటాయన్నమాట. ఈ విధంగానైతే వీళ్ళు ఇట్లా చేస్తూ ఉంటారు. కానీ స్వామి దర్శనం వాళ్ళకు అయిన తర్వాత వీళ్ళందరికీ నయం అవుతుందని చెప్పేసి మనకు అక్కడ ఉన్నటువంటి పూజారులు మనకు తెలియజేస్తారనమాట. చూడండి, వీళ్ళు ఎంత మానసికంగా బాధపడుతున్నారో, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా అక్కడ ఒకటే రాడు ఉంటుంది కాబట్టి దాని మీద కదలకుండా పడకుండా వాళ్ళు ఎంత స్వేచ్ఛగా ఉన్నారో చూడండి. ఈ విధంగానైతే మనకు మంచి గాణగాపురము అంటే అసలు దత్తాత్రేయ పాదుకలకు మనకు దర్శనం ఇవ్వడానికి మనకి ఈ విధంగానైతే మంచి జరగడానికి మన కర్మలను కూడా పోగొట్టుకునేటటువంటి అంత అనుభూతి అయినటువంటి ఈ దత్తాత్రేయ ఆలయంలో ఉంటుందని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇక్కడ ఈ రైట్ సైడ్ మాత్రం పంచముఖ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. పూజా స్టోర్లు కూడా అన్నీ ఉంటాయి. ఇక్కడ చూసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మాత్రం మనకు అన్ని అవగాహనగా అనిపిస్తుంది. ఇక్కడ టెంపుల్కు పక్కకు వచ్చేసి అయితే ఇక్కడ భిక్ష మాత్రం పెడతారు. ఈ సైడ్కు భిక్ష రైట్ సైడ్ అయితే ఉంటుంది.
గుడికి. అక్కడికి వెళ్ళి భిక్ష తీసుకొని ఆ ప్రసాదాన్ని అయితే మంచిగా తృప్తిగా భోజనం చేస్తున్నారు అక్కడ. చూడండి, అక్కడ తెచ్చిన వాటరు, గంగా వాటర్ చూడండి ఎంత ఫిల్టర్ అయినాయో, మొత్తం వైట్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి డస్ట్ మాత్రం లాస్ట్కి చివరికి అయితే వచ్చాయి. గర్భగుడిలో ఉన్నటువంటి దత్తాత్రేయ పాదాలు, దత్తాత్రేయ స్వాముల వారైతే ఈ విధంగా ఉంటారు. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక మంచి లైక్ చేయండి. దత్తాత్రేయ టెంపుల్ ముందుగానైతే ఇంత అందంగా ఉంటుంది, చూసేయండి ఎంత బాగుందో.
గట్లే అడుగుతారు.
ఇక్కడ వచ్చేసి గర్భగుడిలోకి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇట్లా లోపలికి అయితే వెళ్ళేసరికి అక్కడ మొత్తం మెయిన్ దత్తాత్రేయ స్వామిని మాత్రము తీయలేకపోయినా, కెమెరా అలో లేదు కాబట్టి. ఇలా ఉంటుంది మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేటప్పుడైతే. ఇటు నుండి ఇటు రైట్ సైడ్ వెళ్తే మాత్రం స్వామివారి పాదాలు అయితే ఇక్కడ మనకు దర్శనం అవుతాయి అన్నమాట. ఇక్కడ నుండి ఇటు రైట్ సైడ్ అక్కడ జనాలు భక్తులు ఉన్నారు చూడండి, అక్కడే స్వామివారిది గర్భగుడిలోకి వెళ్ళడానికి దర్శనం అయితే అయింది. అక్కడ నుండి మళ్ళీ వస్తే చూడండి, దత్తాత్రేయునికి మూగజీవులు అంటే చాలా ఇష్టము. ఆరతి కాగానే అన్నప్రసాదం మాత్రము ఫస్ట్ ఈ కుక్కకు ప్రసాదించిన తర్వాతనే భక్తులకు ప్రసాదిస్తారనమాట. ఇట్లా గుడి లోపలి ఆవరణలోకి తిరుగుతూ ఉంటాయన్నమాట. ఇవి చాలా ఇష్టమట వారికి. ఇక్కడైతే భిక్షకైతే వచ్చాను చూడండి, భిక్ష కూడా తీసుకున్నాను. ఇక్కడ గుల్గు బగార్ అనేటటువంటిది వచ్చేసాము. ఇక్కడ నుండి డైరెక్ట్ ట్రైన్కి అయితే వచ్చి ఇక మళ్ళీ బ్యాక్ కరీంనగర్కి అయితే మళ్ళీ బయలుదేరడానికి అయితే స్టేషన్కి అయితే వచ్చాము. ట్రైన్ అయితే వస్తుంది. ఇక్కడ నుండి వచ్చేసి కరీంనగర్ అయితే వెళ్తున్నాము ఇక. ఓకే, దత్తాత్రేయ స్వాముల వారి యొక్క ఆజ్ఞ లేనిది మనం ఒక్క అడుగు కూడా పెట్టలేము, అది మాత్రం నిజము. తన ఆజ్ఞ లేనిది అడుగు కూడా పెట్టలేము అనేది మాత్రము నిజము.
రియాన్ ట్రైన్ ట్రైన్
అసలు ఈ దర్శనం అయినందుకు ఇన్ని వర్షాలు ఉన్నా కానీ, అంత కష్టంగా ఉన్నా కానీ మాకైతే బాగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
అమ్మో కొనకు దూరం నుంచి వస్తుంది అది. ఇక్కడ నుంచి కాదు, అక్కడ నుంచి కాదు, చాలా దూరం నుంచి వచ్చే ట్రైన్ అది. టూ థౌజండ్ కిలోమీటర్స్ తిరుగుతుంది మొత్తం అది.
May I have your attention, please? Train number two two one zero one Lokmanya Tilak Terminus, Madurai Junction Superfast Express from Lokmanya Tilak Terminus.